Sri Ganapathi Sachchidanda Swami విదేశీ పర్యటనలో భాగంగా డాలస్ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో ప్రణవ రాగ నాద సాగర కార్యక్రమాన్ని సంకల్పించారు. ఈ సందర్భంగా రాగరాగిణి విద్యను అందరికీ అందించే విధంగా వివిధ హనుమాన్ ఆలయాల్లో ఈ ప్రదర్శన ఇస్తున్నట్టు తెలిపారు.
ఈరోజు మనం డాలస్ మెట్రోప్లెక్స్లో ఉన్న the famous కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో ఉన్నాం. In the presence of His Holiness Shri Ganapathi Sachchidananda Swamiji వారి ప్రెజెన్స్లో ఇక్కడ ఉన్నాం. స్వామీజీ, మీ మాటలో చెప్పండి, ఈరోజు మీరు ఆల్రెడీ డాలస్లో వచ్చిన దగ్గర నుంచి ప్రోగ్రామ్స్ ఎలా ఉన్నాయి అండ్ ఈరోజు ప్రాణనాథ రాగసాగర కాన్సర్ట్ కూడా చేయబోతున్నారు. సో ఇక్కడ నుంచి ప్రోగ్రామ్స్ ఎలా ఉన్నాయి ఒక్కసారి మీ మాటలో.
ప్రణవనాద రాగసాగర, ప్రాణవాయు రాగసాగర, మొత్తానికి ప్రాణానికి సంబంధించినటువంటి రాగసాగర. ఇది 317 వరకు కార్యక్రమాలు. ఇది కాక వేరే మామూలుగా జరుగుతూనే ఉంటాయి చిన్న చిన్నవి. దీని నుంచి చాలా వరకు జనము బెనిఫిట్ పొందారు, అనుభవించారు కూడా చాలామంది, బాగా అనుభవాలు కూడా దాంట్లో వచ్చాయి. ఇది ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ తీసుకొని ఏదో కొన్ని రాగాలు ఇట్లా చూపించడం కాదు, శాస్త్రోక్తంగా శాస్త్రీయంగా పరంపరంగా వచ్చినటువంటి ఈ రాగ రాగిణి విద్య రీసెర్చ్ చేసి ఎప్పుడో ఉండింది. ఇది మద్రాసు లైబ్రరీలో, కుంభకోణం లైబ్రరీలో ఎక్కడో ఒక పుస్తకం కూడా అది కాలిపోయింది. చాలా అద్భుతమైనటువంటి తాళపత్ర గ్రంథం అది, ఈ రాగరాగిణి విద్య అనేది. ఆ విద్యను మళ్ళీ డెవలప్ చేసి ఈ విధంగా చేసుకొని నా చేతనైంత నా శక్తి ఉండేంత వరకు చేయాలని ఒక పద్ధతి ప్రకారంగా చేస్తున్నాం. చాలామంది దీన్ని అనుభవిస్తున్నారు. ఈరోజు ఇక్కడ ఈ డాలాస్లో హనుమాన్ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో ఈరోజు కార్యక్రమం అనుకున్నాం. ఈ అమెరికా టూర్ మొత్తం 7-8 చోట్ల ఈ హనుమాన్ యొక్క మందిరాల్ని, బ్రాంచెస్ని కూడా స్థాపన చేయటం జరిగింది. జతకు దత్తాత్రేయుడు కూడా దాంట్లో ఈ సంవత్సరం కొత్త కొత్తగా ఎక్కడెక్కడ ఈ స్థాపన చేశారో ఆ చోట్లన్నీ కూడా ఈ కార్యక్రమాలు చేయాలనేది ఒక సంకల్పంతో బయలుదేరాం. చాలా విశేషంగా ఈ సంవత్సరం చికాగోలో ఒక పెద్ద స్టేడియంలో ఒక 40,000 మంది వరకు కూడా భగవద్గీత పారాయణాన్ని చేయటానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఈ కొత్త వాళ్లే ఈ సంవత్సరం 1000 మంది వరకు మెమరైజ్ చేసినటువంటి పిల్లలు, పెద్దలు. పిల్లలు అని చెప్తూ ఉంటే ఒకప్పుడు, ఇప్పుడు పెద్దలు ముసలివాళ్ళు అని కూడా చెప్పచ్చు, మెమరీ పవర్ లేని వాళ్ళు కూడా భగవద్గీతను తీవ్రంగా వెళుతున్నది. కేవలం మన హిందువులే కాక వేరే జనం కూడా దీన్ని కంఠపాఠం చేస్తున్నారు, దాని మీనింగ్ తెలుసుకోవటానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. భగవద్గీత అంటే హిందువులది కాదు, అది ఒక రిలీజియన్ది కాదు, అది హ్యూమన్ రిలీజియన్, అది హ్యూమన్ రిలేటెడ్. అటువంటి భగవద్గీత శ్రీకృష్ణుడు మనకు అందించినటువంటి గీత. దాన్నే ఎక్కువ ప్రచారం కూడా ఇక్కడ జరుగుతున్నది. చికాగోలో ఆ వైభవాన్ని మీరు చూడండి, వదలకండి.